హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరి సమ్మర్ వచ్చిందంటే మా గిరిజనులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది మీరు అనుకోవచ్చు, అది సమ్మర్ అయితే ఎండలు ఉంటాయి కదా, హ్యాపీగా ఫీల్ అవ్వడం ఏంటి అని మీరు అనుకోవచ్చు. కానీ సమ్మర్ వస్తే మా గిరిజనులకి డబ్బులు వచ్చినట్టు అనమాట. అవి ఎలా అంటే జీడి పంట ఉంటుంది. ఆ జీడి పంట వస్తుంది అనమాట. ఆ జీడి పిక్కలు అమ్మేసి ఆ జీడి పిక్కలు సేకరణ చేసి అమ్ముతారు. వచ్చినటువంటి డబ్బులతో అన్నీ కొనుక్కుంటుంటారు అనమాట. అయితే ప్రస్తుతానికైతే జీడి పిక్కలు కేజీ 150 ఉంది. ఒక్కొక్కరికి 2 బస్తాలు, 3 బస్తాలు వస్తుంటే హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. ఒక 25,000 వస్తూ ఉంటాయి అనమాట. మరి ఆలస్యం చేయకుండా అయితే వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. ఎక్కువగా మా గిరిజనులు కొండ మీద ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎవరికి కూడా మాకు పొలాలు ఉండవు. పొలాలు ఉండకపోవడం వల్ల ఆ కొండని నమ్ముకుంటారు, ఆ పోడు వ్యవసాయాన్ని నమ్ముకుంటారు. అందుకు అవి శుభ్రంగా చేసుకున్న జీడి మొక్కలు వేసుకుంటారు. మరి ఆ జీడి తోట ఎలా ఉంటుంది, ఆ మొక్కలు ఎలా ఉంటాయి, అసలు ఆ జీడి పిక్కలు ఎలా సేకరణ చేస్తారు అనేది చూపిస్తాను. అలా చూస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే మా జీడి తోటకి వెళ్తున్నా. ఈరోజు అంతా ఎండ లేదు, కొద్దిగా హాయిగానే ఉంది. నేనైతే చూడండి ఒక వాటర్ బాటిల్ పట్టుకున్నాను. పిక్కలు వెళ్ళడానికి ఒక బస్తా ఉండాలి కదా, లేదంటే మరి తీసుకురావడానికి అవ్వదు. కవర్లు గట్రా పట్టుకుంటే ఏవో కొమ్మలు గీకేసి చిరిగిపోతుంటాయి. ఓకే ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి, జీడి తోట మొత్తం చూపిస్తాను. మా గిరిజన ప్రాంతంలో ఒక్కొక్కరికైతే 8 ఎకరాలు, 10 ఎకరాలు, 5 ఎకరాలు జీడి తోటలు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. ఇంకా మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే అంతగా ఏది కూడాను కాపు లేదు.
చూడండి, చిన్న మొక్క అప్పుడు అంటే పిక్క ఉడుచుకుంటాము, ఆ పిక్కల మొక్క అవుతుంది. ఈ మొక్క పొరపాటున కానీ మేకలు కానీ ఆవులు కానీ ఎద్దులు కానీ మేసేస్తే మరి ఇది ఇదవదు. అందుకోసమే మా వాళ్ళు చక్కగా ఒక చిన్న కంచెలో ఏర్పాటు చేసుకుంటారు. 3 సంవత్సరాల వరకు ఈ మొక్కను కాపాడుకోవాలి, లేదంటే మనకి అది అందదు కూడా. పెద్ద చెట్టు అయ్యే అవకాశం ఉంటుంది. నేనైతే చాలా దూరం వచ్చాను మా తోటకి, ఒక 3.5 కిలోమీటర్లు ఉంటుంది. ఈ సంవత్సరం అయితే కొద్ది కొద్దిగా పంట వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, చెట్లు ఎలా ఉంటాయి. జీడి పిక్కలు, పచ్చి పిక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి. ఈ పచ్చి పిక్కలు చక్కగా కోసి లోన పలుకులతో మనం కర్రీ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో అడవుల్లో ఈ మొక్క చూసారా? ఈ మొక్కగా మన శరీరానికి అంటితే చాలా దూలవుతుంది అనమాట. చాలా చాలా మంట కూడా పెడుతుంది. దీన్ని మేము దూలగుండ మొక్క అంటాం. అంటే దూలగుండ అంటే దూల పెడుతుంది కాబట్టి దూలగుండ మొక్క అంటాం అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈ డొంకల్లో అయితే తుప్పల్లో అయితే పిక్కలైతే ఏరుకుంటున్నాను. అలా చూస్తూ ఉండండి నా వీడియో. ఈ జీడి పిక్కలు ఎలా సేకరణ చేస్తారు ఏంటనేది.
ఇదిగో ఫ్రెండ్స్, ఇవి జీడి పిక్కలు. ఈ పళ్ళు కూడా మనం చక్కగా తినొచ్చు. దాహం వేసేటప్పుడు వాటర్ ఉంటుంది, లోన వాటర్ ఉంటుంది. మంచి పళ్ళు చూసి శుభ్రంగా చేసుకుని తినొచ్చు. ఏరినట్టు పళ్ళనైతే నేనైతే బస్తాలో ఈ పళ్ళు పారేస్తున్నాను. పిక్కలు మాత్రమే నేను సంచిలో బస్తాలో వేస్తున్నాను. పిక్కలు మాత్రం బస్తాలో వేస్తున్నాను.
ఫ్రెండ్స్, రాత్రిపూట అయితే చిలుకలు వస్తాయి. చిలుకలు ఏం పచ్చి పిక్కలు మొత్తం కొరికి తినేస్తాయి లోన పలుకులు. అందుకోసం చూడండి, ఒక బీరు సీసాని చక్కగా వేలాడదీసాం. ఈ విధంగా కడితే గాలికి అలా ఇటు అటు ఊగితే సౌండ్ చేస్తుంది అనమాట. ఈ సౌండ్కి చిలుకలు అనేవి రావు. ఫ్రెండ్స్, నాకైతే తక్కువే దొరికాయి పిక్కలు. ఇదిగో వెళ్ళిపోతున్నా.
ఫ్రెండ్స్, తోటలో నాకైతే కొద్దిగా పచ్చి పిక్కలు దొరికాయి. ఆ పచ్చి పిక్కలు ఏం చేస్తారంటే ఆ పచ్చి పిక్కల్లో ఉండేటువంటి లోన పలుకులతో కర్రీ అనమాట తయారు చేస్తాం. అది ముందుగా మనం ఏం చేయాలంటే చక్కగా ఇవి కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఆ కవర్ ఎందుకు చేతిలో పెట్టుకున్నానంటే ఆ జీడి చేతికి తగిలితే చాలా దోలగా ఉంటుంది, నుసిగా ఉంటుంది, కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఆ పొర పొరలుగా ఎక్కిపోతూ ఉంటుంది అనమాట మన చేతి. అందుకోసం ఆ కవర్ వేసుకున్నాను. చూడండి, చక్కగా నేనైతే బద్దలు కొట్టుకుంటున్నాను. ఎందుకంటే ఆ లోన పలుకులతో మనం కర్రీ చేసుకోవచ్చు అనమాట. చూడండి, బద్దలు కొట్టినటువంటి ఆ యొక్క జీడి పిక్కల మధ్యలో ఉండే పలుకుల్ని నేను ఈ విధంగా తీసుకుంటున్నాను. అలా తీసుకోవాలి, ఒక పాత్రలో మనం పెట్టుకోవాలి. చూడండి, అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, ఈ పచ్చి జీడి పలుకుల యొక్క కర్రీ ఎలా తయారు చేస్తున్నానో చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, పచ్చి జీడి పిక్కలు కోసేటప్పుడు ఏ మాత్రము ఆ జీడి పిక్కల యొక్క జీడి మనకి అంటితే చూడండి చేతిలో ఎలాగైపోయింది. ఫ్రెండ్స్, మనమైతే ఆ పలుకుల్ని ఒక పాత్రలో పెట్టి వాటర్ పోసి కొంత సరిపడినంత సాల్ట్ వేసుకొని మనం ఇప్పుడు ఏం చేయాలంటే చక్కగా ఉడకబెట్టుకోవాలి. అవి పలుకులు మెత్తగా ఉడికేంత వరకు మనము ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత మనం కర్రీ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఏం చేస్తున్నానో మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంటుంది నేను చేసేటువంటి ప్రాసెస్. నేను చక్కగా వాటర్ పెట్టేసి కొద్దిగా సాల్ట్ వేసి ఉడకేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయి ఏవైతే ఉన్నాయో ఆ పలుకులకి తొక్కలు తీసి చక్కగా నేనైతే ఒక దీంట్లో పెట్టుకున్నాను. ఇంకా వంట అంటారా, మీకు తెలియంది ఏముంది, సేమ్ ప్రాసెస్. ఉల్లిపాయలు, మిరపకాయలు ఏముంటే తాలింపుకి తగ్గట్టు ఏముంటే అవి వేస్తాం. చూడండి ఫ్రెండ్స్, చక్కగా పలుకులు వేసుకున్నాను కళాయిలో.
ఇంకా మీకు చెప్పక్కర్లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కర్రీ చేసుకుంటారు అనమాట. కానీ ఈ పలుకుల కర్రీ మనం ఎలా వండినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కారము, పసుపు అన్నీ వేసుకున్నాను. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను అయితే కొద్దిగా టమాటా కూడా వేసుకున్నాను, అది టేస్టీగా ఉంటుంది అనేసి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే please subscribe my channel, like and share, comment. Thank you, thank you for watching.